మొదటిది జారత్వం, రెండవది వ్యభిచారం, మూడవది అపవిత్రత, నాలుగవది కామకత్వం, ఐదవది విగ్రహారాధన, ఆరవది అభిచారం, ఏడవది ద్వేషములు, ఎనిమిదవది కలహములు, తొమ్మిదవది మత్సరములు, పదవది క్రోధములు, పదకొండు కక్షలు, పన్నెండు భేదములు, పదమూడు విమతములు, పద్నాలుగు అసూయలు, పదైదు హత్యలు, పదహారు మతత్తలు, పదిహేడు అల్లరితో కూడిన ఆటపాటలు. వీటిలో ఈ పైనున్న ఆరు మనం చేయంలే, ఓకేనా? జారత్వం ఉండదు, వ్యభిచారం ఉండదు, అపవిత్రత ఉండదు, కామకత్వం ఉండదు, అభిచారం ఉండదు. ఏ విగ్రహాలు ఎందుకు ఉండదు? విశ్వాసులే విగ్రహాన్ని ఎక్కువ చేసేది, విశ్వాసులే విగ్రహాన్ని ఎక్కువ చేసేది. ఓ నన్ను వినండి, నన్ను చూడండి. మా చర్చు, మీ చర్చు కాదు, మా చర్చు. ఇప్పుడేమది? ఏమది? విగ్రహం. మా అమ్మ వాక్యం చెప్తే, మాయమ్మ మాయమ్మ, ఇప్పుడేం విగ్రహము? మా సారు ఏమనుకున్నావు? మా సారు వాక్యం చెప్తే ఏమిడు మీ సారు? హలో, విశ్వాసులకే దండి విగ్రహాలు. వానికి ఒకటో రెండో ఉంటాయి అంతే. వాడు దాన్ని పెట్టుకొని ఇంట్లో బిగిమేసి ఉంటాడు, వాడు మోసుకొని పోడు ఆ విగ్రహాల్ని. వీనికి దండి విగ్రహాలు వీనికి. మా చర్చ్ ఒక విగ్రహం, మా పాస్టర్ ఒక విగ్రహం, మా పాస్టర్ ఒక విగ్రహం, మా విశ్వాసి, మా పెద్దన్న, మా చిన్నన్న, మా వీడియోలు, మా కెమెరాలు, మా డ్రమ్స్ కొట్టేవారు, మా కాంగో కొట్టే, ఒక్కొక్క విగ్రహం. పోయిన కాడంతా ఈ విగ్రహాలు మోసుకొని పోయేది, ప్రతిష్ఠ చేసేది విగ్రహాలని, అందరూ చూపించేది మా విగ్రహాలు. దేవుడి కంటే నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది నీకు విగ్రహమే. నీ భార్య అయినా, నీ కొడుకైనా, నీ బిడ్డ అయినా, నీ తండ్రి అయినా, నీ పాస్టర్ అయినా, ఎవడైనా వాడు. నా బిడ్డ ఏమి చదువుతుందో తెలుసా సార్? ఆ బిడ్డ ఒక విగ్రహం. నా కొడుకు జీతం ఎంతో తెలుసా? మా ఊర్లో ఎవడు లేదు జీతం, వాడొక విగ్రహం. చెప్పుకునే తప్పు కాదు, చెప్పే విధానం, చెప్పే విధానం గర్వంగా చెప్పుకుంటాం కదా, అదే విగ్రహం. మా ఇల్లు చూసినావా? మా ఇల్లు ఎట్లుంది? అబ్బబ్బబ్బబ్బ, మా ఇల్లు అట్లా ఇల్లు, మా ఊరు, ఇంకా అదే విగ్రహం నీకు. రోజు ఇల్లు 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 ఇల్లు.
మనం అంటాం చాలాసార్లు విశ్వాసులు విగ్రహాన్ని విగ్రహాన్ని చేయరని. విశ్వాసులకే విగ్రహాలు చాలా ఉంటాయి. ఈ విశ్వాసులు యేసు ప్రభుని గురించి చెప్పడం తక్కువ, వాళ్ళ సంఘాల గురించి, వాళ్ళ గురించి, వాళ్ళ పాటల గురించి చెప్పుకోవడం చాలా ఎక్కువ. నాకు ఒక ఆయన చెప్తాను ఒకరోజు, మా చర్చే పరలోకానికి పోతా సార్, వేరే చర్చి పరలోకానికి పోయాడు. ఎందుకంటే ఈయన పరలోకానికి పోయి ఆపోజిట్ ఉంటామా, లేకుంటే ఈయనే ఆ పరలోకం కాడుంటే దేవదూత అనుకుంటాను అంటే చెప్తారు కొంతమంది. నేను చెప్పిన పరలోకానికి పోయేది ఒక్క చర్చే. ఎన్ని చర్చలు చెప్పండి? పరలోకానికి పోయేది ఒక్క చర్చే. ఆ చర్చి పేరేమంటే యేసు రక్తంలో కొనబడి కడగబడిన గొర్రె పిల్ల సంఘం. మనకు బారుకు చర్చి ఉంది, బేతేని చర్చి ఉంది, కాకతోట బారు, ఇవన్నీ చర్చిలు యేసు రక్తంలో కడగబడి కొనబడి గొర్రె పిల్ల వివాహానికి సిద్ధమైన పెళ్లి కూతురు. పెళ్లి కూతురా పెళ్లి కూతుర్లా? హలో, ఒకటే రెండా మూడా నాలుగా మాట్లాడాలా? మరి పోయేది ఒకే చర్చే. ఆ చర్చిలో నువ్వు నేను బా సభ్యులై ఉండాలి. ఈ అన్నీ ఇప్పుడున్న చర్చిలకి ఒక పేరేం తెలుసా? దేహములో అవయములు. మనం ఏదో ఒకటి అయి ఉండాలా, వెంట్రుకలన్నా అయి ఉండాలా, కన్నుగుడ్లన్నా అయి ఉండాలా, కిడ్నీలన్నా అయి ఉండాలా, హార్ట్ అన్నా ఉండాలా, ఏదో ఒకటి అయ్యి లోపల అమర్చబడితేనే ఎత్తబడతావు. లేకుండా ఊరికే నేనేమో బారు చర్చికి వస్తున్నాను పోతున్నాను, నేను ఇంకో చర్చికి వస్తున్నాను పోతున్నాను, వస్తే పోయే వాళ్ళందరూ వచ్చిపోతారు. ఇప్పుడు చూడండి, మన పెళ్లి జరిగింది, పెళ్ళికి దండు జనాలు. ఇప్పుడు చర్చికి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరూ వస్తారా? కొంతమంది. ఈ చర్చిలో కూడా రేపు ఎత్తబడాలి ఎంతమంది? మనం చూస్తాం కదా, పెళ్లి కాడ బూతున్నప్పుడు కొంతమంది చూస్తాం కదా, రే నువ్వు పెళ్లి కొడుకు తట్ట పెళ్లి కూతురు తట్ట అంటాం వాడిని. వాడు ఏమన్నా కొంచెం బి బి అన్నాడు అనుకో, ఏయ్ ఎద్దళ్ళే నేను ఆ కాడ ఇలా ఈ కాడ ఇలా కళ్ళ మగనే ఉంటుంది అని చిట్టిస్తాం వాడిని. తినే కాడ మనమే లేపుతాం, అది బైబిల్లో ఉందన్నమాట. సహోదరుడా, పెళ్లి వస్త్రము లేకుండా లోపలికి ఎలా వస్తేవి నువ్వు? ఇది చాలా భయంకరం. ఇది వాడు ఇట్లా లెగ్ పీస్ పట్టుకొని ఇట్లా పీకుతున్నాడు అనుకోండి, పట్టుకొని వచ్చి ఏయ్ పెట్ల కింద లెగ్ పీస్, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు? ఎందుకంటే నీకు ఆత్మ అనుసారమైన రక్షణ లేదు, ఆత్మానుసారమైన మనస్సు లేదు, ఆత్మానుసారమైన జీవితం లేదు. మరేముంది ఇప్పుడు కింద చూడండి, నేను చెప్పాను ఐదు లేవు, ఇంకా ఆరు దాన్ని స్టార్ట్ చేస్తాం మనం. ఏడోది ఏడోది ద్వేషములు. రోమాపత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. దాని తర్వాత మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
పైనుంచి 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 చూడండి. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయ నొల్లక పోయిరి గనుక, చూడండి, చేయరాని కార్యములు చేయుటకు ఎవరు అప్పగించారు వాడిని? కొన్నిసార్లు మనం అంటాం కదా, మా వాడు చర్చికే రాడు, మా వాడు వినడే. మనం మనం అనుకుంటాం అంతే. దేవుడే కొంతమంది అప్పగించి ఉంటాడు, రే నువ్వెంత నేను చెప్పినా నా మాట వినవు కాబట్టి నువ్వు వాటికే పో. ఇప్పుడు కొన్నిసార్లు చూడండి, పోలీసు వాళ్ళు మనం ఏమైనా కొట్లాడుకుంటే లేకుంటే ఏమైనా చేస్తుంటే పిలిచి వార్నింగ్ ఇస్తారు. చాలాసార్లు చెప్తారు, అట్లా కాదమ్మా, ఇట్లా కాదురా, ఇట్లా కాదు, ఇట్లా కాదని. ఓవర్ అయిన తర్వాత మీరు బాగా అర్థం చేసుకోండి, పోలీసు వాడు ఫస్ట్ కొట్టడు, కొట్టరే కొట్టరు వాళ్ళు. రెండు మూడు సార్లు చెప్తారు, వార్నింగ్ ఇస్తారు, మూడు సార్లు చెప్తారు వార్నింగ్, నాలుగు సార్లు. తర్వాత ఓవర్ అయిందనుకో, తమా గాడి ఏరప్ప అంటారు అంతే వాళ్ళు. వాడు గాడి ఏరప్ప అంటే అర్థం చేసుకోవాలి నువ్వు, నీకు చించి ఆరేస్తాడు వాడని గ్యారంటీ. వాడు గాడి ఎక్కువ అనే వరకు నువ్వు తీసుకొని రాకూడదు. చెప్పినప్పుడు ఆಯ್ತು సార్ బదలాగుతుంది సార్ అనాల. ఇంకా వాడు బదులాగుతాడు కదా అని అన్నప్పుడు వాడు బదులవ్వలేదనుకో, తీసుకుపోయి ఊ అని వదులుతాడు. మోకాళ్ళు మోకాళ్ళకి, జాయింట్లు జాయింట్లకి, కాళ్ళకి, పాదాలకి, చేతులకి ఒక్కోసారి ఎరోప్లేన్ ఎక్కించి కొడతారు, కారం పొడి వేస్తారు, పొగ వేస్తారు. ఆటికి వాడు వినలేదనుకో, అప్పుడు కోర్టుకు పిలుచుకొని పోయి కోర్టులో అప్పగించి వానికి జైలుకి పంపిస్తారు. ఏడేండ్లు పదేండ్లు శిక్ష. ఆడ బువ్వ సరిగా ఉండదు, బట్ట సరిగా ఉండదు, వచ్చేవాళ్ళు సరిగా ఉండరు. ఇంకా ఆటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవడన్నా మర్యాదిస్తాడా? ఆటి నుంచి బయటకు వచ్చినాక ఎవడు మర్యాద ఇవ్వడు. చాలామందికి అర్థం కాదు. దేవుడే వారిని అప్పగిస్తాడంట సైతానికి. ఎంత చెప్పినా వినలొన్నని వాడు హఠాత్తుగా నాశనం అయిపోతాడు, మరణిస్తాడు. అందుకే పౌలు అన్న మాట అర్థం చేసుకోండి. మెసేజ్ చేద్దాం. చూడండి, మనస్సులో మనస్సులో చాలామంది పెదవులలో మనమందరూ పాడుకునే పాట, ఏమైనా చేయగలవు. దేవుడి నామానికి మహిమ ఎట్లా వస్తుంది? ఆయన ఎట్లా తెచ్చుకుంటాడు? దేవుడి నామానికి మహిమ ఎట్లొస్తుంది? ఎట్లా తెచ్చుకుంటాడు? ఎవరి ద్వారా వస్తుంది మహిమ దేవుడికి? చెప్పాలి. నీ ద్వారా ఎలా వస్తుంది? ನಿನ್ನಿಂದ ದೇವರಿಗೆ ಹೆಂಗೆ ಮಹಿಮೆ ಬರುತ್ತದೆ? ನೀನು ಏನು ಮಾಡಿದ್ರೆ ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಬರ್ತದೆ? కాಣಿಕೆ ಕೊಟ್ಟ ಬರ್ತದಾ? లేదా నీవు నీ దేహాన్ని అంతా కోసుకొని దేవుడికి అన్ని ముక్కలు ముక్కలు చేసి వేసి దేవుడి మహిమ వస్తుందా?
ఎట్లా సార్ నీ ద్వారా మహిమ? ఎలాగ నువ్వు దేవుడిని మహిమపరచగలవు? ఎలాగ నువ్వు దేవుడిని ఘనపరచగలవు? మనం చాలాసార్లు ప్రియులారా దేవుడికి కేవలం పెదవులతో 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 పాట పాడతాం కదా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శోధనలు ఎదురైనా విడువవు. ఎప్పుడు దాకా? కడదాకా మొదలనా? మనం కడదాకా దేవుడి మీద నమ్మకంగా ఉంటామా? విశ్వాసంలో ఉంటామా? పెదవుల్లో పాడేది ఒక పాట, హృదయంలో ఆలోచించేది ఇంకొకటి. మనస్సుకి పెదవులకి చూడండి, ఈ బ్రెయిన్కి హార్ట్కి సంబంధం ఉండదు కొన్నిసార్లు. ఇదోటి చెప్తుంది, ఇదోటి చెప్తుంది, ఇదోటి చెప్తుంది, ఇదోటి చెప్తుంది. ఈ రెండింటి మధ్యలో ఇంకోటి ఉంది. ఏం చెప్పండి? ఇది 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 మధ్యలో ఇది ఉంది. ఇదంటే ఏ నువ్వు మూసుకో, నువ్వు మూసుకో, నాను చూసిందే, నన్ను చూసిందే కరెక్ట్. అవునా? ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వారు దేవుడికి వ్యతిరేకముగా తమ మనస్సును, మనసు చదవచను,
మనసులో దేవునికి
తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వకుండా
చేయకుండా కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్టపరచును అని
చూడండి, చేయరాని కార్యములు చేసినప్పుడే ఇవన్నీ వస్తాయి. ఆ కార్యాలు ఏమంటున్నాడు ఇక్కడ? ద్వేషములు, కలహములు, మత్సరము. రోమాపత్రిక సరే మొదటి కొరింథీ పత్రిక మూడు మూడు, మొదటి కొరింథీ పత్రిక మూడు మూడు తొందరగా.
మీలో అసూయలు, కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా?
పదకొండు.
ఒకడు నేను పౌలు వాడను, మరొకడు నేను అపోలో వాడను అని చెప్పుకుంటున్నాను.
చూడండి, ఇదే మా చర్చు మీ చర్చు, మా పాస్టరు మీ పాస్టరు, మీ చర్చి కంటే మా చర్చి గొప్ప, మా పాస్టర్ కంటే మీ పాస్టర్ ఏం గొప్ప. ఒకడు పౌలోడంట, ఒకడు అపోలో వాడంట. పదకొండవ వచనం, పదకొండవ వచనం మూడు పదకొండు. ఆడే
మరి ఒకడు నేను పునాది అపోలో వేయనేమో, పునాది యేసు క్రీస్తే.
మనం ఎవరి మీద కట్టబడాలి? యేసుక్రీస్తు మీద కట్టబడం. చాలాసార్లు శరీరం మీదే కట్టుకుంటాం, శరీర ఏచ్ఛల మీద కట్టుకుంటాం. అందుకనే పౌలు మరొక మాట అంటున్నాడు ఇక్కడ, రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం.
రెండవ కొరింథీ
ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో
చూడండి, ఒకవేళ యేసు ప్రభు వచ్చినప్పుడు అనకన్నా ముందు పౌలు అన్నాడు, నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు.
అనియు, నేను మీకు ఇష్టలుగా ఉండనేమో అని.
కొన్నిసార్లు యేసు ప్రభు అందరికి ఇష్టంగా లేడు. ఇప్పుడు తెలుసా మీకు, దేవుడే ఇష్టంగా లేనప్పుడు పాస్టర్ అందరికి ఇష్టమవుతాడా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎంతమందికి పాస్టర్ అంటే లోపల ఒకటి బయట ఒకటి ఉంటుంది. ముందు కనపడితే ప్రైలాడ్ అంకుల్, ప్రైలాడ్ సార్, ప్రైలాడ్ అన్నా బాగున్నావు అనేది కొంతమంది అంటారు. ఆపకపోయినాక ఏం పాస్టర్ అప్ప ఊరికే తిడతాడు లేరా? కాటి కుటుంబాలు చెప్పండి. ఎందుకంటే అందరికన్నా ముందు బాగా తెలిసిన వాడు నాకు నాకు బాగా దగ్గర వాళ్ళు ఎవరంటే కాటి కుటుంబాలే. కాటి కుటుంబంలో ఎట్లా తెలుసా, మా సారు ఊరికే తిడతాడు అప్ప కనపడితే, అందుకే మేము అట్లా పోతాం, ఇట్లా రాము. ఎట్లా పోతాము? అట్లా ప్రేమనగర్లో నుంచి నటరా సినిమా కానీ ఎట్లా పెడితే మీ పక్క వస్తే ఆడ సార్ కనపడతాడు, తిడతాడు. వీడికి వచ్చినాక ప్రైలాడయ్యా బాగుండావయ్యా, తిన్నావయ్యా, అమ్మ బాగుందయ్యా, పిల్లలు బాగున్నారయ్యా. ఏమిది? పైన ఒకటి లోపల ఒకటి వేషం. అదే అంటాడు పౌలుడా, మీరు నాకు నచ్చారు, నేను మీకు నచ్చాను. మరి నాకు నచ్చారు మీకు నచ్చారు, మరి దేవునికి ఏం నచ్చుతాం మనం ఇంకా? హలో, నువ్వు నాకు నచ్చవు, నేను నీకు నచ్చాను, ఇంక దేవునికి ఏం నచ్చుతామమ్మా? దేవుణ్ణి ఏం మెప్పిస్తాం? పౌలు చెప్తున్న మాట అర్థం చేసుకోండి. ఇదిగో నేను మీ దగ్గరకు వస్తే మీకు నచ్చలేదు, మీరు నా దగ్గరకు వస్తే మీరు నాకు నచ్చారు. మరి ఇద్దరు ఎందుకు నచ్చారంటే ఇద్దరు మనస్సు శారీరకంగా ఆలోచిస్తుందా, ఆత్మీయంగా ఆలోచిస్తుందా? మాట్లాడాలి, మాట్లాడాలి. శారీరకంగా చదువునాకప్ప.
ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు, నేను మీకు ఇష్టలుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహములు, అసూయలు, క్రోధములు, కక్షలను, మొండెములను, గుసగుసలాడుటయు, ఉప్పొంగుటయు, అల్లరులను ఉండునేమో అనియు, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చుట్టపుచ్చునేమో అనియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత జారత్వములు దోపిడీ చేష్టల నిమిత్తము మారు మనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడాలని.
ఎందుకనగా ఆ, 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 ఉమ్, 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 ఆ, ఓ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. చూడండి, మారు మనసు పొందని అనేకులను గూర్చి పౌలు దుఃఖపడుతున్నాడు అంట చర్చిలో.
పౌలు భయం ఏం తెలుసా? ఇంతమంది మీరు చర్చిలకు వారం వారం వస్తున్నారు, కానీ రేపు పరలోక రాజ్యంలో ఎత్తబడకపోతే, రేపు దేవుని కుడిపార్శ్వము మీరు కనపడకపోతే, మీరు ఒకవేళ భ్రష్టులై మీరు నరకానికి పోతే దానికి నేను బాధ్యుడని భయపడుతున్నాడంట. ఈరోజు చాలామంది పాస్టర్లు భయపడరు. వచ్చినావా, కానుక ఇచ్చినావా, వచ్చినావా, గిఫ్ట్లు ఇచ్చినావా, అన్నీ నాకు ఇచ్చినావా, ఓకే, తల మీద చేపెట్టి ఆమెనని పో. ఇప్పుడు చూడండి చాలామంది చెప్తారు తీసుకురా ఎన్ని క్యూఆర్ కోడ్లు. ఇప్పుడు చాలా చర్చిలో చూడండి క్యూఆర్ కోడ్లు పెడతారు, ఏటీఎం కార్డులకు కార్డులు ఇస్తారు, మీ కానుకలు దశం భాగాలు పంపిస్తూ ఉండాలి అంతే. వాడికి నీ పేరు తెలియదు, నీ ఊరు తెలియదు, నీ ఇల్లు ఆడదో తెలియదు. కొంతమంది అట్లే కదా, ఈ చర్చి ఇడిచి ఆ చర్చికి పోతారు, ఆ చర్చి ఆ చర్చికి పోతారు, ఆ చర్చి వీళ్ళు ఎవరప్ప అంటే చదువు రాని స్టూడెంట్లు. ఎవరు వీళ్ళు? కొంతమందికి ఊర్లో ఉన్న బడులన్నీ తెలిసి ఉంటాయి, ఒకటో పాఠం రాదు వాడికి. ఒకటో క్లాసు ఒక బడిలో, రెండో క్లాస్ ఇంకొక బడిలో, నాలుగో క్లాస్ ఇంకొక బడిలో, ఆరో క్లాస్ ఇంకొక బడిలో, పదో క్లాస్ ఇంకొక బడిలో చదివిన వాడికి ఫ్రెండ్స్ ఉండరు, పాఠాలు తెలియవు వానికి. తెలుసా మీకు? ఇట్లా చాలామంది బతికేది. మనస్సులో వేరు, పెదవులలో వేరు. మీరు నరకానికి పోతారన్న భయం పాస్టర్కి ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి పాస్టర్లే తిడతారు, సరి చేస్తారు, పై పైన ముద్దు పెడతారు. కొంతమంది ఏమన్నా చెయ్యి, పర్వాలేదులేమ్మా, ఏం కాదులేమ్మా, సరిపోతుందిలేమ్మా, వాళ్ళే సరి చేసుకో. ఆహా కాదు, ఖండించ. బైబిల్ అంటది ఖండించుటకును, శిక్షించుటకును, సరిచేయుటకును, దిద్దుటకును. అలా చేయలేదనుకో పాస్టర్ రేపు దేవుని లెక్క అప్పగించాలి. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మీరు చప్పట్లు కొడతారు కదా, ఈ చప్పట్లు రేపు పాస్టర్ అక్కడ కొట్టలేదనుకోండి, ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి ఒకసారి. దేవుడు రేపు అడుగుతాడు, రే ఇంతమందిని నీకు అప్పగిస్తే కనీసం పది మంది అన్నా పరలోకం రాకపోతే నువ్వేం పాస్టర్ రా? ఆలోచించండి. మీ నిమిత్తం నేను అంటాడు పౌలు. ఇప్పుడు మీ నిమిత్తం నేను భయపడుతున్నాను, ఎందుకంటే రేపు మీరు అందరూ బాప్తిసం తీసుకొని రక్షణ పొంది ప్రబలలు పొందిన పాలు పొందుతున్న మీరు రేపు యేసుక్రీస్తు కుడిపార్శ్వంలో పరలోకంలో రాలేదనుకో, రేపు దేవుడు లెక్క అడిగేది నన్నే.